సంస్కృత సంధులు. సంధి నిర్వచనం: వర్ణాలు గాని పదాలు గాని కలయుటే సంధి అంటారు. ఆగమ సంధులు అనగా ఆగమం అంటే మిత్రునిలాగా వచ్చి చేరడం. అంటే సంధి జరుగుతున్నప్పుడు పూర్వ పర వర్ణాల మధ్య ఉన్న అక్షరాలను వేటిని తొలగించకుండా వాటి రెండింటి మధ్య మరొక అక్షరము వచ్చి చేరితే అది ఆగమం అవుతుంది. ఆదేశమంటే శత్రువులాగా వచ్చి చేరడం. సంధి జరుగుతున్నప్పుడు ఉన్న అక్షరాలను తొలగించి వేరే అక్షరాలు వాటి స్థానంలో రావడాన్ని ఆదేశం అంటారు. పూర్వ పర వర్ణముల రెండింటి స్థానంలో ఒకటి మాత్రమే వస్తే ఏకాదేశం అవుతుంది. సవర్ణదీర్ఘ సంధి, గుణ సంధి, వృద్ధి సంధుల వంటివి సంస్కృత సంధులైతే ఉకార సంధి, అకార సంధి, ఇకార సంధుల్లాంటివి తెలుగులో ఏకాదేశ సంధులు అవుతాయి. సవర్ణదీర్ఘ సంధి సూత్రం: అ, ఇ, ఉ, రులకు సమానమైన అచ్చులు పరమైనప్పుడు వాటికి దీర్ఘాలు ఏకాదేశం మగును. ఉదాహరణకు దేవాలయం, దేవా ప్లస్ ఆలయం. దేవా అనే పదం పూర్వపదం, ఆలయం అనే పదము పరపదం. సవర్ణదీర్ఘ సంధి పదాన్ని రెండు పదాలుగా విడగొట్టినప్పుడు పూర్వ పర పదాలలోని స్వరాలు సమానమైన అచ్చులు రావాలి. విడగొట్టిన అక్షరానికి దీర్ఘం అనేది ఉంటుంది. ఇదొకటి గమనించాలి. ఉదాహరణకు రామాలయం, రామ ప్లస్ ఆలయం. మునీశ్వరుడు, ముని ప్లస్ ఈశ్వరుడు. భానోదయం, భాను ప్లస్ ఉదయం. మాతృణం, మాతృ ప్లస్ రుణం.
గుణ సంధి సూత్రం: అకారానికి ఈ ఉ రులు పరమైతే ఏ ఓ అర్లు ఏకాదేశంగా వస్తాయి. ఉదాహరణకు రాజేంద్రుడు ఈ పదాన్ని విడదీయగా రాజా ప్లస్ ఇంద్రుడు. అకారానికి ఈ పరమైతే క్రమంగా ఏ అనేది ఏకాదేశంగా వచ్చింది. పరోపకారం పర ప్లస్ ఉపకారం. అకారానికి ఊ పరమైతే ఓ వస్తుంది. రాజర్షి రాజా ప్లస్ రాజా ప్లస్ ఋషి. అకారానికి రు పరమైతే అర్ అనేది ఏకాదేశంగా వస్తుంది. ఏ ఓ అర్లను గుణాలు అంటారు. ఏ ఓ అర్లను గుణాలు అంటారు. ఉదాహరణలను పరిశీలిస్తే ఆ ఆలకు ఈ ఈలు కలిసి ఏగా మారడం.
అ ఆలకు ఉ ఊలు కలిసి ఓగా మారడం, అ ఆలకు రు రూలు కలిసి అర్గా మారడం గమనించాలి. గమనిక: అ ఆలకు ఈ కలిస్తే ఏగా మారుతుంది. అంటే అకారానికి అనగా అ లేదా ఆ. అకారానికి ఈ కలిస్తే ఏగా మారుతుంది. అకారానికి ఊ కలిస్తే ఓగా మారడం, అకారానికి రు కలిస్తే అర్గా మారుతుంది అని గమనించాలి. యణాదేశ సంధి సూత్రం: ఈ ఊరులకు అసవర్ణ అచ్చులు పరమైతే యావారాలు ఆదేశంగా వస్తాయి. ఉదాహరణకు అత్యవసరం అనే పదాన్ని విడదీయగా అతి ప్లస్ అవసరం, అత్ ప్లస్ ఈ ప్లస్ అవసరం, అత్ ప్లస్ you plus అవసరం. రెండు అణ్వాస్త్రం. ఈ పదాన్ని విడదీయగా అను ప్లస్ అస్త్రం, అన్ ప్లస్ ఉ ప్లస్ అస్త్రం, అన్ ప్లస్ ఉ ప్లస్ అస్త్రం. మాతృపదేశం పదం విడదీయగా మాతృ ప్లస్ ఉపదేశం, మాత్ ప్లస్ రు ప్లస్ ఉపదేశం, మాత్ ప్లస్ ర్రు ప్లస్ ఉపదేశం. పై ఉదాహరణలను పరిశీలిస్తే ఈ ఊరులకు అసవర్ణాలు వచ్చినప్పుడు క్రమంగా వాటికి యావారాలు వచ్చాయి. ఈకి ఈ కాకుండా, ఊకు ఊ కాకుండా, రూకు రు కాకుండా వేరే అచ్చులు వచ్చినట్లయితే వాటిని అసవర్ణాలు అంటారు. యణాదేశ సంధిలో ఈకి బదులుగా యు అంటే యావత్తు, ఊకి బదులుగా ఉ అంటే వావత్తు, రూకి బదులుగా రు అంటే రావత్తు వస్తాయి. యావారాలను ఎన్నులు అంటారు. యావారాలను ఎన్నులు అంటారు.